సుందరాయ శుభాంగా మంగళాయ మోహంజై సింహశైల నివాసాయ శ్రంజసింహాయంగలు శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మీ సింహస్వామి వారి సన్నిధానంలో పుష్య బహుళ విధియ శనివారం ఆశ్లేష నక్షత్రం జనవరి ఇరవై ఏడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగినట్టు సృష్టి చెల్లించి ప్రవీణ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు రాతరారాతనం ప్రాతరారాధనంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన ఋషులు చెల్లించి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపషత్ పారాయణం దివ్య ప్రబంధ సేవాకాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమహాత్మ్యం రాణం శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణ చేయడానికి ప్రపక్రమిస్తారు అనంతరం బాలభవ నివేదన అయిన తర్వాత నిత్యభవం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చదమగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చతు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభ అవుతుంది ఏడున్నర గంటల సహస్రామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత దురుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు ఆయా సేవలకు తగిన దర్శనం చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు మహా నివేదనం రాజభోగ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మలు చేయడం జరుగుతుంది పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది అవుతుంది